అందరికీ ఏం చెప్పాలి నేను చెప్పు.
ఆహా, ఇగో డాక్టర్లకు చెప్పు, చిక్కులకి ఏం భయం లేదు అని చెప్పు.
ఉమ్, ఉమ్. చిక్కులకేం భయం?
నీకేమన్నా సూర్యెత్తే ఇక్కడ నొట్టాడు కదా, అప్పుడు చెప్పు.
ఆ?
ఆయనకు పెద్ద సూది కూర్చుతా నేను.
నువ్వు కూర్చుంటావా? అబ్బా, ఆయన ఏడాడా?
వేస్తారు నీకు ఇట్లా పెద్ద సూర్యు కూర్చుతా నాకు చెప్పు. నాకు గింత పెద్ద సూర్యు కూర్చుతా నేను, ఓకేనా?
ఆ, ఓకే. నన్ను ఏమన్నా అంటే మా శ్రేయాన్వికి చెప్తా అని చెప్తా, ఓకేనా? ఏమని చెప్పాలో చెప్పు, నేను ఏమని చెప్పాలి?
ఇగో ఇక్కడ సూర్యత చెప్పు, ఈ మందు పెడతా చెప్పు, గంటే.
ఆ, అంతే.
పెద్ద పులకు పెట్టిస్తా.
నువ్వు పట్టిస్తావా డాక్టర్ను? ఏమన్నాడా డాక్టర్ నిన్ను? డాక్టర్ ఏమన్నా అంటే ఎట్లా నేను నిన్ను? ఆ,
నాకు భయం లేదు కదా, ఇంకేమంటున్నాను? మా సీతంకు భయం లేదు, లడ్డు గుండి భయము, శ్రేయాంశుడికి భయం లేదు, నీకుంది. ఇంకా నువ్వే భయపడ్డావు పెద్ద పుల్లకి.
ఉమ్. మరి నాకు భయమే, నిన్ను చూసినా భయం అయింది నాకు.
నేను మా పెద్ద పుల్ల వేషం వేస్తున్నానా? నేను కూడా నెక్స్ట్ ఇయర్ పెద్ద పుల్ల వేషం వేస్తా.
నన్ను భయపట్టియకు మరి, నన్ను భయపట్టిస్తావా?
నేను ఇది నిన్నెందుకు భయపెట్టిస్తా? పెద్ద పుల్లని పెద్ద పెద్ద పుల్లని భయపెట్టిస్తా నేను. మా సీతని మా సీత నేను శ్రేయాంశ్ ముగ్గురం ఒక్కటే వేసుకుంటాం.
అవునా? ఆడు భయపడతాడు కదా, మీ బావ భయపడతాడుగా. ఆ,
సీతంగా ఎక్కడుండి అట్టుకుంటే ఇక అయిపోయి ఏసు లేదండి.
ఆ, అంతేనా?
నువ్వేమో ఎత్తుకుంటూనే చూడు.
అవునరా.
నువ్వు రాకు పెద్ద పుల్ల ఎత్తే, ఓకేనా? ఇంట్లోనే ఉండు. లోపలికి రానియకు. అలా లోపలికి అంటే నాకు చెప్పు, నేను కూడా పెద్ద పుల్ల ఎత్తా.
ఏమని చెప్పాలి? ఆ,
ఇగో నాకు చెప్పు, నేను కూడా పెద్ద పుల్ల ఎత్తా, చిన్న పెద్ద పుల్లి. మేము మేము బ్రాండులు కొడతాం, చిన్న పెద్ద పుల్లి వేసి బ్యాండులు కొడతాం.
బ్యాండులు కొడతారా? ఎందుకు?
చిన్న పెద్ద పుల్ల వేసి బ్యాండులు కొడతాం.
ఓకే.
నువ్వు నువ్వు ఇంకా గింత పొరుగు ఉన్నావు కదా, పెద్ద పెద్ద పుల్ల. ఓకే, నంద భయపడతా. అమ్మో ఇక ఇక పెద్ద పెద్ద పిల్లలు ఉండే, ఇక పెద్ద పెద్ద పుల్లు ఉండే అని అని ఒక్కకుండా పోతాయి ఒక్కటేసారి.
అవునా?
అట్టనే ఉండాలి నువ్వు.
అట్లనే ఉంటా. అబ్బో నాకు భయం అవుతుంది.
అబ్బాయి నువ్వు.
సరే ఏత్తా. నన్ను మరి భయపట్టియద్దు నువ్వు.
కాదు, నువ్వు కలర్ అయ్యి కలర్ వేసి బుర్ర కలర్ అయ్యి గంట పెట్టుకో, ఇక కట్టుకో.
కలర్స్ పెద్ద పుల్ల అవుతా నేను కూడా. అప్పుడు అందరిని భయపట్టిస్తా. నువ్వు భయపడతావు?
అమ్మో నాకు పెద్ద పెద్ద పుల్లే పెద్ద పుల్లే పెద్ద పెద్ద పుల్లే అని అనుకుంటూ పోతుంది ఇక.
అవును అయిపోయా.
అయిపోయే నువ్వు భయపడి అందరినీ
భయపట్టిస్తా అందరిని.
మేము అందరినీ భయపెట్టిస్తాం. మా భయం ఉండలేదు కదా.
వీళ్ళమ్మ డాక్టరు నాకు సూదేసిండు మరి.
సూదైతే చెప్పతే కదా, దమ్ముంటే చూపెట్టు.
ఏమని చూపెట్టాలి?
దమ్ముంటే మేము పెద్ద పుల్లెత్తాం. నువ్వు నువ్వు ఇంటనే ఉండాలి.
ఎందుకు?
ఇంటనే పెద్ద పుల్లేయ్యాలి నువ్వు.
ఎందుకు?
మహిళ భయపడ్డాయి.
అవునా?
మహిళ భయపడతాము పెద్ద పులి పెద్ద పులి అని అని భయపడతా. మహిళ లేదే అని నువ్వు అంటే టోపీ తీయి, ఏంగా టోపీ తీయి, తీయచ్చు టోపీ.
తీస్తా.
ఓకేనా?
ఓకే.
ఏంగా తీయి, ఎవరినత్త భయపట్టి వేరే అత్తే భయపట్టి. ఓకేనా?
ఓకే. మరి మీ అమ్మ భయపడుతుంది కదా?
మమ్మీ చిపిదయ్యం ఇస్తుంది. ఒక చేతిలో చూపిన ఒక చేతిలో పుట్టి అదే భయపడిస్తుంది.
కరెక్ట్ సెట్ అవుతుంది కదా. మరి మీ మిన్నక్క?
మిన్నక్క ఏమైతే పెద్ద పులి వేసాం. పెద్ద పులి పెద్ద పులి పెద్ద the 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 the.
మంచిగా కలిసి వచ్చింది. ఒకటే పళ్ళు ఎక్కడో అక్కడ లోపల కురికేరు.
ఓ ఇలా.
ఇది.